హాయ్ అండి, welcome to food and living. ఈ సమ్మర్‌లో కడుపుకి చల్లగా అట్ the same time హెల్తీగా పిల్లలకి ఎంతో నచ్చే క్యారెట్ కీర్‌ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ క్యారెట్ కీర్ ప్రిపేర్ చేసుకోవటం కోసం ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్‌లా చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్‌లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెక్స్ట్ తురిమి పెట్టుకున్న ఒక కప్పు క్యారెట్‌ను వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ క్యారెట్ మొత్తం బాగా ఫ్రై అయ్యేటట్లు నేతిలో వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఒక కప్పు క్యారెట్‌కి 2 కప్పులు పాలు పోసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్‌లో పెట్టుకుని క్యారెట్ మొత్తం ఆ పాలల్లో బాగా ఉడికించుకోవాలి. ఒక 5 టు 10 మినిట్స్ పడుతుంది ఈ క్యారెట్ అనేది పాలల్లో కంప్లీట్‌గా ఉడికేసరికి. పాలు బాగా బాయిల్ అయిన తర్వాత ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బియ్యం పేస్ట్‌ని కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. క్యారెట్ బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు కండెన్స్డ్ మిల్క్ పోసుకోవాలి. ఈ కండెన్స్డ్ మిల్క్ నేను హోమ్ మేడ్ అండి, ఇంట్లోనే చేశాను. మీకు ఈ రెసిపీ కావాలనుకుంటే మన ఛానల్లో ఉంది, చూడండి. మీరు ఈ కండెన్స్డ్ మిల్క్ ప్లేస్‌లో ఒక కప్పు పంచదారనైనా వేసుకోవచ్చు. ఇలా అంతా మరిగిన తర్వాత ఇప్పుడు చివరిగా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న బాదం, పిస్తా ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక నిమిషం పాటు డ్రై ఫ్రూట్స్ కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని అది కంప్లీట్‌గా చల్లార్చుకోవాలి. మీరు వేడివేడిగా తినాలనుకుంటే ఇలాగే ఒక బౌల్లో వేసేసుకొని తినచ్చు. కూల్‌గా తినాలనుకుంటే ఇది బయటే మొత్తం రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు కలుపుకొని నెక్స్ట్ ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని మనం చక్కగా చల్ల చల్లగా సర్వ్ చేసుకోవచ్చు. పైన ఇలా పిస్తాతో గార్నిష్ చేసుకోవటమే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీ పిల్లలకి పెట్టండి. చాలా టేస్టీ అండ్ హెల్తీ. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.